ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈ వీడియోలో ఆది శంకరాచార్యులు గారి గురించి క్లుప్తంగా మరియు శంకర జయంతి రోజే ఉపనయనం చే చేయటం వల్ల ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందామండి. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నామండి. ఆది శంకరాచార్యులు గారు శంకర భగవత్పాదులు. ఈయన ఎనిమిదవ శతాబ్దంలో పెరియార్ నది ఒడ్డున ఉన్న కాలాడి అనే గ్రామంలో కేరళలో ఉంటుందండి, ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారనమాట. ఈ ఆదిశంకరాచార్యుల వారు అద్వైత వేదాంత తత్వ సిద్ధాంతాన్ని ఏకీకృతం చేసిన భారతీయ తత్వవేత్త అన్నమాట. శంకర జయంతిలో ఉపనయనం చేయడం అనేది హిందూ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం అండి. ఉపనయనం అనేది బాలుడు అధికారికంగా వేద విద్యకు పరిచయం చేసే ఒక వేడుక. ఇది వారి ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రయాణంలో ఒక కీలకమైన దశని సూచిస్తుంది అనమాట. శంకర జయంతి రోజే ఉపనయనం చేయటం అనేది శంకరుడి జీవితంలో ఉపనయనానికి ఉన్న ప్రాముఖ్యతను గుర్తు చేస్తూ వారు అనుయాయులకు ఇదే ఒక మంచి సూచనగా ఉపయోగపడుతుందన్నమాట. హిందూ మతంలో ఉపనయనం అనేది ఒక పవిత్రమైన వేడుక అని చెప్పుకున్నాం కదండి. ఇది పిల్లల వేద విద్య అభ్యసించడానికి సిద్ధంగా ఉన్నారని సూచిస్తుంది అనమాట. పోతే శంకర జయంతి ఆదిశంకరుడిని జన్మదినం అనమాట. ఆ రోజు శంకరుడు హిందూ మతంలో ఒక గొప్ప సాంప్రదాయం మరియు అద్వైత వేదాంతం యొక్క స్థాపకులు అనమాట. శంకర జయంతిలో ఉపనయనం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, శంకర జ ఉపనయనం చేయటం ద్వారా పిల్లలు శంకరుడి యొక్క ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం మరియు ఆయన యొక్క వేద సాంప్రదాయాల పట్ల వారిని కట్టుబడి ఉంచుతుందన్నమాట. ఇది వారి ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక ముఖ్యమైన ముఖం అన్నమాట. శంకరుడు వేదాలను గౌరవించారని, అవి మానవ జీవితానికి అవసరమని నమ్మి ఆయన అను అనుయాయులకు ఈ వేడుకను గుర్తు చేస్తాయి. ఉపనయనము మరియు బ్రహ్మచర్యము. ఉపనయనంతో బాలుడు బ్రహ్మచరిగా ఒక క్రమశిక్షణ గల జీవితాన్ని ప్రారంభించడానికి సూ సూచిస్తుందన్నమాట. హిందూ మతంలో ఉపనయనము బ్రాహ్మణ, క్షత్రియ మరియు వైశ్య పురుషులకు ముఖ్యమైన ఆచారం అన్నమాట. ఇప్పుడు శంకర జయంతి రోజు ఉపనయనం చేసుకోవటం వల్ల ప్రాముఖ్యత ఏంటో తెలుసుకున్నాం కదండి. తిరుమలలో శ్రీ శంకర శారదా పీఠంలో శంకర జయంతి రోజు వేద పండితుల నడుమ శాస్త్రోక్తంగా అనగా గణపతి పూజ, పుణ్యవచనము, ప్రతిష్ట, అగ్ని ప్రతిష్టాపన, హోమము, అన్నప్రాసన, నామకరణము, చెవులు కుట్టించటం, నాంది, అంకురార్పణ, యజ్ఞోపవేతం, సుముహూర్తం, భిక్షాటన ఘనంగా జరిపించారండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత పిల్లవాడి చేత సంధ్యావందనం చేయించడం అన్నీ నేర్పించారండి. చాలా బాగా చేస్తారన్నమాట అక్కడ శ్రీ శంకర శారదా పీఠంలో.